హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఆయిల్ లేకుండా వడలు ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మేము ముందుగానే మినుములు, ఉలువలు, పచ్చి పెసర్లు, శనగలు కలిపి గ్రైండర్ చేసుకున్నాము. మెత్తగా రుబ్బుకున్నామండి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో నీళ్లు పోసుకొని దాని మీద ఒక బట్ట పెట్టుకోవాలండి. ఆవిరితోటి మనం వడలు చేస్తున్నాం ఇప్పుడు. ఇలా మంచిగా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత దీని మీద వడల షేపులో పిండి వేసుకోవాలండి. పిండిని కరెక్ట్గా రుబ్బుకోవాలి, ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా. ఇలా షేపు వచ్చేలాగా అనుకోవాలి. ఇలా మనం వడల షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బౌల్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక ప్లేట్ని బౌల్ వేసుకోవాలండి. ఇలా బౌల్ వేసుకొని ఒక 5 మినిట్స్ రాక స్టవ్ మీద ఉంచాలి. ఇలా 5-10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకోవాలండి. మూత తీసుకొని వడను ఒక సైడ్ తీయడానికి ట్రై చేయాలి. అది చూడండి ఎలా తీస్తున్నామో. ఇలా తీసి రెండో వైపు మళ్ళేసుకోవాలి. ఇలా మేము అన్ని వాళ్ళు ఒకసారి తీసుకుంటున్నాము. ఇలా వడలన్నీ తీసుకున్నాము.
ఇలా తీసుకున్న తర్వాత ఒకవేళ పిండి పిండి అనిపిస్తే మరొక సైడ్ మనం వేసుకోవాలండి ఆవిరిలో. ఇలా మళ్ళొక వాయ వేసుకోవాలండి. ఇలా మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని ఇలా వడలు వేసుకొని ఆవిరి చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఆవిరితో అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా తీసుకొని ప్లేట్లో పెట్టుకున్న వడలను ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ మీద మీగడ కొంచెం రాసుకోవాలండి, బాగా కాదు, కొంచెం మీగడ రాసుకొని దాని మీద ఈ వడలు పెట్టాలి. ఇలా పెడితే కరకరలాడే వడలు తయారవుతాయి. ఇలా మీగడ వేసుకున్నామండి. మీగడ అంటే వెన్న, ఇది మేము వాడేది వెన్న అండి. ఈ వెన్నను వేసుకొని ఈ నాన్ స్టిక్ ప్యాన్కి రాసుకుంటున్నాము. ఇలా రాసుకొని దీని మీద మనం ఆవిరితో చేసిన వడల్ని పెట్టాలి. ఇలా పెట్టుకుంటే వడలు కరకరలాడతాయండి. ఇలా మీగడ రాసిన తర్వాత వడలను ఆ మీగడ మీద పెడుతున్నామండి. అలా రాసుకోవాలి. ఇలా చేస్తే మనకు మన వడలు కరకరలాడే టేస్ట్ వస్తుంది. ఇలా అయిన తర్వాత ఇంకో సైడ్ మళ్ళీ వేసుకోవాలండి. ఇలా అన్నీ రెండు సైడ్ల కాలేటట్టు మళ్ళేసుకోవాలి. ఇలా వడలను కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్న వడలు కరకరలాడుతూ ఉంటాయండి, తినడానికి రెడీగా ఉన్నాయి. వీటిని మనం కొబ్బరి చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, లేదా పప్పుతో కానీ కూడా తినవచ్చు.
ఇక చూడండి వడ ఎలా అయిందో, లోపల కూడా కాలిందండి. వడను మేము పిండాకు కూర ఉన్న పప్పుతో తింటున్నాము. ఇలా తింటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం.